ఆ మాటలున్నాడు కుమ్మరి ఏరన్న నేను కొండల గల్లకటో నేను బాణకటి చేరో బాణమేదనమేదో
దా దినేష్ కార్తిక్ దా. ఇక్కడ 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 ఇక్కడ.
అప్పుడు ఏ రీతి కొన్నాడు కొముటి కొలరాజు, అప్పుడు ఏ రీతి కొన్నాడు. ఓరే కొముతోయే కొలరాజు, నేను తెడి చల్ల పొడి చల్లో నేను గోన బలదోచే
మంగళము జయ మంగళము.
గోపమ్మ తనయుడు గొంతు మేనల్లుడు నందరింజడు పెరిగ నందనందనుడు 10,000 గోవులను ప్రాలదోలి ఆటపాటలు తెలిపి అడవి తాటి కింద అలసట పొందితే చెంచువాడు ఒకనాడు పొంచుబాణము తొడిగి పంచేంద్రములను బంధించినాడు. ఆది నారాయణుడు అవతారమును విడిచి మరచిపోయి కొన్నాళ్ళు మడుగులుండి కాలు చేతులు లేని కనుక అవతారం ఎత్తినాడు. అవతార పట్టుదలతో నీలమాధవ స్వామి నీలగిరి చోట నిర్మములు నిర్మించి అన్నపూర్ణను తెచ్చి అచ్చోటని నిలిపి పూరి నామంబు పూర్తి చేసి ఆలయమచ్చట నామరంగ నిర్మించి చుట్టూ ప్రహారి విరజాజి కిటికీలు నాలుగు దిక్కులు నాలుగు గాలి గోపురంబులు వాతంగావి వంట గదులు గలవు. గుట్టు పువ్వులు కొన్ని కుప్పలేసినట్టు గొప్ప దేవాలయం. ఆలయమిరి చుట్టూ ఒక పక్క హరిమయము ఒక పక్క శివమయము 184 గోపురంబులు శృంగారమైనట్టు రంగమందిరములో బంగారు వర్ణములు భానుదేయుడు వెలిగి
దినకరణ చంద్రమ దశల వెల్లంగగా 16 చక్రములు భాను తేజుడు రథము దివ్య కిరీటంబు జగతనంతట గప్పి జగన్నాథ రథము తెల్లవారక ముందు తేరు కదిలి.
4 చక్రములు బలభద్రుని రథము 1000 కోట్ల భక్తులతో నెంట పట్టుకుని హరిబల జీబల అనుచు హరిభక్తులు ముందుగా శ్రీహరి జాతర కలిగి ద్వాదశి చక్రములు దోమశి స్తంభములు అమ్మవారి సొమ్ము అధికంగా ధరించి పచ్చని తోరణం నిత్య కళ్యాణంతో ముందుగా సుభద్ర రథము కదిలి నీలగిరి పట్నమే నిర్మలముగా నూరేగి విష్ణు భక్తులతోటి వెంద్ర జన్మించినాడు. 1000 కోట్ల భక్తులతో ఎదురు వచ్చినాడు. పరమ పావనమైన పాదములు సేవించి స్వామి సన్నిధి చేరి సేవ చేసి ఉన్న పెళ్ళిల కోల పువ్వు పెట్టి దాసురుడు స్వామి సన్నిధి చేరి సేవ చేసి లండి తిరుపతి కోల పట్టాభి దాసురుడు స్వామి సన్నిధి చేరి సేవ చేసి దుష్టులు సిద్ధులు గరుడ గంధర్వులు స్వామి సన్నిధి చేరి సేవ చేసి సనకసనందులు సనత కుమారులు స్వామి సన్నిధి చేరి సేవ చేసి నవరేగి జాతరలు నాడింప కల్పించి తిరిగి దేవాలయం పూరి చేరి చందమామ వంటి చందాన కోనేరు మందార గిరిధరుని కంచు కోవిల గట్టి ఇంద్రాది దేవతలు ఇరువు దొంగ రోజు భక్తితో జాతరలు పట్ట తెలుపు మరునాడు ఉదయమున మార్కండ కోనేరు పుట్టుగోపులు కొన్ని భక్తితో నర్పించి అందున్న దేవతలకు అర్చనిచ్చి పాతకాలమునందు సీత కోనేటిలో భక్తులందరూ కలిసి పట్టి స్నానం చేసి అందున్న దేవతలకు అర్చనిచ్చి ఆలయ మధ్యమున అధిక సింహాసనము పైన శ్రీ జగన్నాథుడు సృష్టిలో కృష్ణావతారమెత్తి మంగళం జయ మంగళం.
దేవకి వసుదేవుడింట నంద యశోదరులు మందిరంబున తిరిగి గొల్ల భామల కూడి గొల్లలాడి మాయపోతుకు చేయు మదములన్నీ చూసి ఆ పోతకన చెప్పి ఆదినారాయణుడు నందాదులను కూడి బృందావనము కేగి కుప్పించి శకటంబు కోలదన్ని వనతృణావంతుండు సుడిగాలితో రాక తృణావంతున్నెల్ల తునక తునకల చేసి మౌన వేషమునున్న మాయ రాక్షసునెల్ల మదన గోపాలుడే హతము చేసి పావులాగెళ్ళాడు యాదవులతో మయోమండలంబునే మింగినాడెమునా నదీ తటము చేరినాడు. నిశాజలము గంగ చూసినాడు. ఘనముగను కాలింగు గర్వము నంచినాడు. ఇంద్రయాగంబున నంద యశోదలపై రాళ్ల వర్షము రక్తము ఒలికించినప్పుడు గోవిందుడావులే గోటించు ఉంటేని గోవర్ధనగిరి గొంతు పట్టిన తండ్రి గోవులను గోపాలకులను కాచి రక్షించినాడు. గోపమ్మ తనయులే ఉగ్రులైరి పరుగు పరుగున ఎల్లి మామ సౌజని చంపి తాత తండ్రులు చెర్ల తక్షణ విడిపించి ఎలియసిరి రేపెల్లి పాలు దొంగ యశోద తనయులే ఎంత గనులు బలవంతులైన శ్రీ బలరామకృష్ణులకు మంగళమో జయం మంగళము.
అలనాడు
ఆదికాలము నాడు భూదేవి దేవి బ్రహ్మలోకముకేగి బ్రహ్మతో విని పాపపుణ్యము లేక ప్రజల దుర్మార్గులై మహాభారంబు నేనమైలేను అనుపలికి కమలగర్జునుడు ఆకాంక్షతోడే అఖిల లోకరాజు ఆది విష్ణుడు దుష్ట సంహారంబు దుష్ట రక్షణ చేయ అయ్య మాయల వారు యాన మంగళము జయ శుభ మంగళము.
అలనాడు వామనుడు పాదవది ఆ బ్రహ్మలోకములు పెంచగను భవన నాయకులకు పాదభంగము గడుగు ఆ గంగ ప్రావించు ఆకాశ వేడువన్ వివిధ గంగను బట్టి ఈశ్వరుడు బంధించి తాత తండ్రులను తరించుదామని బాలతర్పము తపసు భగీరథుడు చేయ గంగమూలోకము లింగమట్టగా వచ్చి గాతలో పడి ఉన్న తాతలందరి తరప సాగరను పుత్రుకు సాగనంపి ఇక్ష్వాకు వంశమున చంద్ర వీరులకు గుణమైన శ్రీరామచంద్రులకు జయ మంగళం శుభమంగళం.
రావణుడు దేవతలు రట్టాడుచుండగా
చూపినావు. అరగాల వర్షంలో కొడియింపగజేయ గోవర్ధన కచ్చ కాపాడినావు. గొల్లవాడలలో సల్ల పెరుగు పాలు వెన్నగా హరించి చిన్నినాడు. గోపికల రోట గోపాలకుని కట్ట పూరినెత్తిన రోలు తరువురాతడికి లక్షలయం గోచి అక్షరాతని నన్ను లిఖిత సామ్యును కాంచినావు. గంధర్వ లోకమున గంధర్వులు పేటుకొనమైన యశోద నందనకు జయ మంగళం జయ మంగళం.
రావణుడు దేవతలు రట్టాడుచుండగా పాలభారాలు కడిగి పరిగెత్తుకుని పరిగెల్లి వారంతా పద్మనాభుడి తోటి చెప్పుకున్నారు. ఆ మొరాలించి ఆది నారాయణుడు రాముడై జనియించి రవికులములోను తాటికిని మర్దించి తపసయాగముగాసి పాదమున ఒకరాయి వనిత చేసేను. శివుని శాపము దృంచి సీతను పిండాడి పరశురాముని బహుబలముననిసితిని. తరువాత పట్నంబు తనకు కట్టుదమన్న కైక విఘ్నంసే కారణాంతమున తండ్రి ఆజ్ఞన పూని తపసయాసం పూని తమ్మునితో తరుణతో తరను నడవలకు అడవలకు నేతెంచి అతడ దైత్యుల దృంచి అందున్న మునివరులకు అభయమొసగితిని.
సుప్పనాథుని పెట్టి చెవులు ముక్కులు కోసి కరదోషనాథులను ఖండించినావు.
సొప్పనాతిని బట్టి చెవులు ముక్కులు కోసి కరదోషనాథులను ఖండించినాను. మాయామృగంబైన మారీచిని బలిమార్చి ఘోర శరము నేల గూల్చినాను. ఆ సమయమందు అసురవరుడొచ్చి సీతనెత్తుకుపోయి శివుతో కూడి సోమి తమ్ముడును వాలినట వానిగల ఘోర శరమును కూల్చి సుగ్రీవుతో కూడి సోమి తమ్ముడును సీత వార్తను నెల్ల హనుమంతు తోడ విని అప్పుడిట్లనియే వారాది కట్టించి వనసురులను నడిపించి లంక ముట్టడ వేసి రావణేశ్వరుడు రావణుడు మొదలైన టీవీ గల రక్కసులు తలలోడగనవేసి ధర్మపురినైతి ఆ విభీషణి పిలిచి ఆ లంక దయచేసి తమ్మునితో తరుణతో అయోధ్యకొచ్చి అఖిలాండ కోటి బ్రహ్మాండమునకు ప్రభువునైనాను.
కట్టించి వరుసలు నడిపించి లంక ముట్టడి వేసి రాఘవేశుణ్ణి.
జగత్తు ఏకాదశి సంవత్సరములు ధర్మంబు నాలుగు పాదములు నడిపిన రావింపు కోదండ రాముడకు మంగళము జయం మంగళము.
రామను జయ తల్లి
కాలంత కాలమున బ్రహ్మదేవుడికి బ్రహ్మ కూరాతిరి అయింది రమ్మ. చెట్టు కింద దాలు ధరణించుకున్నాడు, ఎలిసి పడుకున్నాడు బ్రహ్మదేవుడు. సోమకాసురుడు కొడుకు తోరుకుడు వాదంగా యా బ్రహ్మ యాదాలు వ్యాపారించి, ఆ బ్రహ్మ యాదాలు వ్యాపారించితేనే అల్లాడి ఆ బ్రహ్మ తల్లటిల్లేడు. అల్లాడి ఆ బ్రహ్మ తల్లటిల్లితే మత్స్యావతారుడికి మాలిమాయింది, ఆకలింపాయింది. అందరూ నాకు ఎందుకో అవతారం ఎత్తినానమ్మ.
ఎత్తినానమ్మ.
మడుగు లోపల తెచ్చి ఎదికి చోరుకుని తెచ్చి వేదముల మెడతొక్కి వేదముల పుచ్చుకొని తెచ్చి వేదాలు బ్రహ్మకిచ్చి మహిమగల మాతరి మత్స్యావతారుడు జయ మంగళము జయ మంగళం.
తండ్రైన కొడుకులకు తరగబాధలు విద్దాన సొందులో యముడు ఉండి డప్పుతో దేనువా దోరాడుతున్నట్లు మారొప్పు కొట్టుకోనొంపులెత్తి కాదన్న ప్రాణాలు చేత పట్టుకొని పొట్ట పత్తలు చేసి మట్టి పేగులు తీసి వేరే జంజులు వేసి కోబెల్లి కోబెల్లి కొట్టిన నరసింహతారుడాకే జయ మంగళమునికి జయ మంగళం.
దోపదోపములేసి 12 ముగ్గులే పాలవించి సంపదికి మొక్కవల తులసికి చల్లన ఇల్లాలు తులసమ్మకు జయమంగళం.